రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుందాం. ఈరోజు ఈ శృంగవరపుకోట రైల్వే స్టేషన్ నుండి అరకు వెళ్తున్నాను. ఇప్పుడు s.kota రైల్వే స్టేషన్ లోపలికి వచ్చానండి. ఇదిగోండి టికెట్. శృంగవరపుకోట టు పాడువ 30 రూపాయలు తీసుకున్నారు 112 కిలోమీటర్స్కి. పర్వాలేదు, ట్రైన్ టికెట్ కొంచెం తక్కువ రేటుగానే ఉంది. ఇదిగోండి అరకు వెళ్ళే ట్రైన్ వస్తుంది. కిరండూలు వెళ్ళుద్ది ట్రైను, అంటే అరకు మీదగానే వెళ్ళుద్ది. ట్రైన్ లోపలికి వెళ్దాం. ఇది రిజర్వేషన్ భోగి. ఈరోజు ట్రైన్ అంతా ఖాళీగానే ఉందండి. ఫస్ట్ టైం అండి అరకు ట్రైను ఇంత ఖాళీగా ఉండడం నేను ఎప్పుడు చూడలేదు. ఈవెన్ జనరల్ అయినా సరే ఈ రిజర్వేషన్ బోగీలు అన్నీ కూడా ఖాళీగానే ఉన్నాయండి. ఈ ట్రైను విశాఖపట్నం నుండి కిరండూలు వెళ్తుంది. విశాఖపట్నంలో మార్నింగు 6:40కి బయలుదేరుతుంది. అలానే ఈ ట్రైన్ అరకు వెళ్ళేటప్పటికి మధ్యాహ్నం 11:30 ఆ టైం అయితే అవుతుంది. ట్రైను ఇంకా బయలుదేరుతుందండి మన ట్రైను. ఇదిగోండి ట్రైన్ ఎలా రౌండ్ సర్కిల్ కొడుతుందో చూడండి. మీరు కానీ అరకు ట్రైన్ జర్నీ చేస్తే ఎప్పుడైనా రైట్ సైడ్లో కూర్చోండి. రైట్ సైడ్లో కూర్చుంటే వ్యూ పాయింట్స్ అన్నీ కనిపిస్తాయి. ఇటు లెఫ్ట్ ఉంది కదా, లెఫ్ట్లో అసలు ఏమీ కనిపించవు, ఓన్లీ ఘాటే కనిపిస్తుంది, ఏమి ఉండదు. మీరు ఎప్పుడైనా వ్యూ పాయింట్స్ చూడాలంటే ఇటువైపు రైట్ సైడ్లో కూర్చుంటేనే అన్నీ కనిపిస్తాయి. చిమిడిపల్లి వచ్చింది, ఈ స్టాప్లో ట్రైన్ ఆగుద్ది. మళ్ళీ చిమిడిపల్లి రైల్వే స్టేషన్ వ్యూ ఎలా ఉంది, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, అందుకోసమే రైల్వే స్టేషన్ ఎలా ఉంది. చిమిడిపల్లి ఈ ఏరియాలో ఉన్న రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా చిన్న చిన్నవి, అంత పెద్దగా ఏమీ లేవు. మనకి ఈ సెక్షన్లో శృంగవరపుకోట వైజాగ్ రైల్వే స్టేషన్ పెద్దది, శృంగవరపుకోట రైల్వే స్టేషన్ పెద్దది, అరకు రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్దది. ఈ మూడు పెద్ద రైల్వే స్టేషన్స్ ఉంటాయి. ప్రజెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి బాత్రూమ్స్ ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. బేసిన్ కానీ చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఈ ఏరియా కూడా నీట్గా ఉన్నాయి. అదే ఈ ట్రైన్ ఒరిస్సాలో ఉంటే, నార్త్లో ఉంటే ఎంత దరిద్రంగా ఉంటుందో ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలాసార్లు నార్త్ వైపు ట్రావెల్ చేశాను, అసలు ఎంత వరస్ట్గా ఉంటాయి అంటే ట్రైన్స్ చాలా వరస్ట్గా ఉంటాయి. మన ఆంధ్రప్రదేశ్ సౌత్లో మాత్రం చాలా బాగుంటాయండి ట్రైన్ మెయింటెనెన్స్ కానీ ఏదైనా చాలా బాగుంది, చూస్తుంటే అర్థమైపోతుంది. ఇది ఏదైనా మన సౌత్ ఇండియన్స్ చాలా ట్రైన్స్ కానీ ఏవి కానీ చాలా నీట్గా వస్తారండి. ట్రైన్ ఎలా సర్కిల్ కొడుతుంది చూడండి. దగ్గరలో ఒక టన్నల్ ఉందండి. మనకి ఇలా వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉంటాయి టన్నల్స్. టన్నల్ నెంబరు 14 అంట. మనం ఇప్పుడు వచ్చి బయలుదేరాం కదా ఇటు నుండి s.kota నుండి ఇది 14వ టన్నల్ ఇది.
అదిగోండి, టన్నల్ లోపల లైట్స్ ఉన్నాయి, పర్వాలేదు, వెలుతురుగానే ఉంది, కనిపిస్తుంది. ఈ ట్రైన్కి బ్యాక్ సైడ్ విస్టాడోమ్ కోచెస్ ఉంటాయండి. అంటే విస్టాడోమ్ కోచెస్ అంటే చుట్టూ అద్దాలు ఉండి ఎటు నుండి చూసినా వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. అయితే కాస్ట్ కూడా అలానే ఉంటుంది. విశాఖపట్నం నుండి అరక్కి 700 రూపాయలు టికెట్. అదే ఈ మామూలు జనరల్ భోగి అనుకోండి 40 రూపాయలు 50 రూపాయలు తక్కువ రేట్లో ఉంటుంది. అయితే దానిలో చూసే వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ ఎప్పుడైనా ఒకసారి విస్టాడోమ్ కోచ్ అయితే ట్రై చేయాలి. మీరు ఎప్పుడైనా విశాఖపట్నం నుండి అరకు వచ్చేటప్పుడు ఈ విస్టాడోమ్ కోచ్ అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ railway station Shivalingapuram railway station. ఇక్కడ ట్రైన్ ఆగుతుందో లేదో మరి తెలియదు. శివలింగపురం. ఇక్కడ రైల్వే స్టేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి పచ్చని చెట్ల మధ్య చూడండి, మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఇది గూడ్స్ ట్రైన్ ఇది. Wow, Shivalingapuram railway station. Train ఇక్కడ ఆగట్లేదు. వేర్ is my train యాప్లో కూడా ఈ స్టాప్ అయితే చూపించలేదు. ట్రైన్ ఆపాడు. వర్షాకాలంలో ఈ లైన్లో కొంచెం ఇబ్బంది అని వర్షాలు పడడం వల్ల కొండ చర్యలు విరిగిపడి ట్రాన్స్పోర్టేషన్కు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కువగా వర్షాకాలంలోన ఈ ట్రైన్ ఎక్కువగా రద్దు అవుతుంటుంది. మన Visakhapatnam to Kirandul train. Present rainy season అని, బట్ వర్షం అసలు ఏమీ లేదు, కొంచెం ఎండగా ఉంది. మన s.kota ఆ రూట్లోన వచ్చేటప్పుడు కొంచెం ఎండ ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే s.kota దాటి బొడ్డవరలోకి వచ్చానో కొంచెం వెదర్ కొంచెం కూల్గానే ఉంది. ఈ అరకు సరౌండింగ్ ఏరియాలో ఎనీ టైము వర్షాలు పడుతూనే ఉంటాయి, ఎప్పుడు కూడా వెదర్ కూల్గానే ఉంటుంది. ఆల్రెడీ టన్నల్ ఒకటి వచ్చిందండి. మనం టన్నల్ చూపిస్తాను ఎలా ఉంటుందో, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి టన్నల్. ట్రైన్ ఇప్పుడు టన్నల్ గుండా వెళ్తుంది. టన్నల్ టాప్ ఎలా ఉంది ఇదిగోండి, టన్నల్ నుండి బయటకు వచ్చేస్తున్నాం. ఇప్పుడు మనం చేస్తున్న ఈ ట్రైన్ జర్నీ కేకే లైన్ కిందకు వస్తుంది. కేకే లైన్ అంటే కొత్త వలస టు కిరండూల్ లైన్. ఈ కొత్త వలస మన ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, కిరండూల్ ఛత్తీస్గఢ్లో ఉంటుంది. ఈ ట్రైన్ జర్నీ ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాలను కవర్ చేస్తుంది. ఇది టూరిజంగా కాకుండా, ఈ లైను టూరిజంగా కాకుండా బొగ్గు, నెక్స్ట్ ఖనిజాలు, ఈ ఐరన్ అలాంటివి ట్రాన్స్పోర్ట్ చేయడానికి చాలా కీలకంగా ఉపయోగపడుతుంది. ఇండియన్ రైల్వేస్కి చాలా ఎక్కువగా లాభాలు తీసుకొచ్చే రైల్వే లైను ఇది, ఈ కొత్త వలస కిరండూల్ లైను.
అవునండి బొర్రా గుహలు. ఇది బొర్రా రైల్వే స్టేషన్ అండి. మనకి ఆ కనిపించేదంతా బొర్రా విలేజ్. మీరు ఎప్పుడైనా ఫస్ట్ బొర్రా గుహలు విజిట్ చేశాక అరకు వెళ్ళండి, బై ట్రైన్ అయినా సరే చాలా బాగుంటాయి బొర్రా గుహలు. ట్రైన్ బొర్రా రైల్వే స్టేషన్లో అయిందండి. ఇదిగోండి బొర్రా రైల్వే స్టేషన్, అంతా కూడా బొర్రా అన్నీ. కాకరవలస అనే విలేజ్ దాటాక నాకు ఈ వరి పొలాలు కనిపించాయండి. చాలా బాగున్నాయి మొత్తం. ఈ ఏరియాలో వ్యూ చాలా బాగుందండి. ఆల్మోస్ట్ అరకుకు దగ్గరలోనే ఉన్నాను. మధ్యలో షిములుగూడ అనే రైల్వే స్టేషన్ ఉంటుంది, దాని తర్వాత అరకు. ఫైనల్లీ మనం అరకు రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్నామండి. మనకు కనిపించే ఆ సిటీ అంతా కూడా అరకు. చూడండి అరకు సిటీ వ్యూ ఎలా ఉంది. Beautiful beautiful Araku railway station ఇదేని Araku. Welcome back to Araku railway station. వర్షం పడుతుందండి ఈ స్టేషన్లో. అండి ఇటువైపు వ్యూ చూడండి అరకు. ట్రైను అరకు నుండి బయలుదేరింది. నేను ఒడిశాలో పాడువా అనే విలేజ్కి వెళ్తున్నాను. మధ్యలో ఇంకా నాకు 2 స్టాప్లు అయితే ఉన్నాయి. ఇదిగోండి గోరాపూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. గోరాపూర్ ఈ రైల్వే స్టేషన్ దాటాకే ఇంకా ఆంధ్ర ఒరిస్సా బార్డరు. ఆంధ్రప్రదేశ్లో చివరి రైల్వే స్టేషన్ గోరాపూర్. స్టేషన్లో ఒక్కలంటే ఒక్కరు కూడా లేరు, ఖాళీగా ఉంది రైల్వే స్టేషను. ఇటువైపు ఒకసారి వెళ్దాం. గోరాపూర్ చూడండి రైల్వే స్టేషన్ ఎంత బాగుందో, పచ్చని చెట్లు, మంచి నేచర్లో ఉందండి రైల్వే స్టేషను. లైట్గా వర్షం పడుతుంది. ఆ వర్షం వల్ల వ్యూ చూడండి ఎంత బాగుందో కొండల దగ్గర. మనకి ఆ రోడ్డు ఉంది కదా, అది స్ట్రైట్ అటువైపు వెళ్తే అరకు వెళ్ళొచ్చు, ఇటువైపు ఒరిస్సా వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఇంకా ఒరిస్సా వచ్చేసినట్లే. చూడండి పంట పొలాలు, వ్యూ చాలా బాగుందండి. వారిని వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్లో. పాడువా, ఈ పాడువా ఒరిస్సాలో ఉంటుంది. ఈ పాడువా నుండి అరకు ఒక 30 కిలోమీటర్ల దూరం. మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ఇదంతా కూడా.
పాడువా రైల్వే స్టేషన్లో దిగానండి. దిగి ఇప్పుడు పాడువా విలేజ్కి వెళ్తాను. ఈ విలేజ్లో దగ్గరలో ఒక సంత జరుగుతుంది, చాలా ఫేమస్. ఒడిస్సాలో అతిపెద్ద సంతల్లో పాడువా సంత ఒకటి. ఆ సంతని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. పాడువా లొకేషన్ ఇలా ఉంది, చాలా బాగుంది. మనకి అరకులో ఎలా ఉంటుందో అలానే ఉంది ఈ ఏరియా మొత్తం. ఎంత పెద్ద చెట్లు రా బాబోయ్. Bye bye Padua.